దేవుణ్ణి సంపూర్ణంగా మనం అంగీకరించమో ఆత్మ అంట దేవుని సొత్తు అయిపోతుందంట. ఎవరి సొత్తు అండి? దేవుని సొత్తు అయిపోతుంది. శరీరము దేవుని ఆలయం అయిపోతుంది. అయితే మన దేహంలో మూడు ఉన్నాయి కదా, ఏంటి చెప్తారా? ఆత్మ, శరీరము, మనసు. ఈ మనసు మన కంట్రోల్లో ఉంటుంది. మన కంట్రోల్లో ఎలా ఉంటే అనేకమైనటువంటి తలంపులు, ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనం ఈ మనసుని మనము ఎప్పుడైతే కంట్రోల్లో పెట్టుకుంటామో మనము మరి ఆత్మీయ జీవితంలో మరి ముందుకి దేవునికి చాలా దగ్గరగా జీవించగలుగుతాం. అంటే ఎందుకు ఈ వాక్ ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మరి యవన కాలంలో ఉన్నాము, యవన కోరికలు, ఇచ్చలు మనకు కలుగుతూ ఉంటాయి, లోక లోక ఆశలు, లోకం వైపు వెళ్ళాలి అని. కానీ మనం చిన్నప్పటి నుంచి క్రీస్తుని అంగీకరించిన వారు, దేవుడు అంటే తెలుసు, అనుదినం మనం చర్చికి వస్తున్నాం, పాటలు పాడుతున్నాం, అయినప్పటికీ ఇంకనూ లోకానుసారమైనటువంటి జీవితం మనం జీవిస్తున్నాం అని అంటే ఆ లోపం మనలోనే ఉంది. బాప్తిస్మం తీసుకున్నాం అని.